అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కొద్దిసేపటి క్రితమే మన ప్రధాని మోదీ గారు బీహార్లోని భాగల్పూర్లో అయితే ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు. మరి మన ఏపీలో ఉన్న రైతులకు ఎందుకు ప్రత్యేకంగా ఆరు వేల రూపాయలు జమ కాబోతున్నాయి అనే విషయాన్ని నేను ఇక్కడ తెలియజేస్తాను. అంతేకాకుండా annadata sukibhava పథకానికి సంబంధించిన డబ్బులు ఎందుకు విడుదల చేయలేదనే విషయాన్ని కూడా ఇక్కడ నేను మీకు క్లారిటీగా అయితే తెలియజేస్తాను. దయచేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava అనే పథకాన్ని తీసుకొచ్చాం. ఈ annadata sukibhava పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఈరోజు మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి మార్చి మూడో తారీఖున బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. మరి మార్చి మూడున ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో annadata sukibhava పథకానికి నిధులు కేటాయించి మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోతుంది. ప్రస్తుతానికైతే కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేశారు. ఇక్కడ కొంతమంది రైతులకు ఆరు వేల రూపాయలు జమ అవుతాయి, మరికొంతమంది రైతులకు రెండు వేల రూపాయలు జమ కాబోతున్నాయి. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు అనే విషయాన్ని ఇక్కడ నేను తెలియజేస్తాను. అలాగే annadata sukibhava పథకానికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, annadata sukibhava డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి అనే వివరాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది, ఈ విధంగా ఉంటుంది ఇది గుర్తు, ఆ గుర్తు పైన నొక్కండి చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా చూపిస్తుంది. అక్కడ వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లోకి తీసుకెళ్తుంది. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీస్కి కానీ మీరు షేర్ చేయండి. వీడియో లింక్ మాత్రమే షేర్ చేయండి. అలాగే ఫేస్బుక్ పైన నొక్కితే మీ ఫేస్బుక్లోకి తీసుకెళ్తుంది. మీ ఫేస్బుక్లో యొక్క పోస్ట్ అనేది చేయండి వీడియో లింకు. ప్రతి ఒక్కరు కూడా మీతో పాటు మరొక పది మందికి ఇన్ఫర్మేషన్ ఉపయోగపడాలి. తప్పకుండా వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందాలి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మరింత మందికి సమాచారం తెలిసి వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. ఇది మనకు pm కిసాన్ డబ్బులు ఎప్పుడు పడతాయి, ఎలా పడతాయి అనే విషయం గురించి అన్నమాట. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, రేషన్కు సంబంధించి కానీ, పెన్షన్కు సంబంధించి కానీ, ఏ పథకానికి సంబంధించి అయినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీ ఫోన్లో మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెద్ద హామీ ఇచ్చారు. రైతులు ఇప్పటికే చాలా కష్టాల్లో ఉన్నారు. రైతుల దగ్గర ఒక రూపాయి లేదు. అలాగే పంటలకు మద్దతు ధర లేక రైతులు అల్లాడిపోతూ ఉన్నారు. ఇక రైతులంతా కూడా ఎంతో కష్టాల్లో ఉన్నటువంటి నేపథ్యంలో cm Chandra Babu నాయుడు గారు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు అందిస్తాం ఒక్కొక్క రైతుకు అన్నాడు. ఇందులో కౌలు రైతులకు కూడా ఈ డబ్బులు ఇస్తామన్నారు. అటవీ భూములు సాగు చేసుకునేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లు ఇక్కడ రైతులు కష్టాల్లో ఉన్నారు కాబట్టి వారిని ఆదుకోవాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇప్పటి వరకు కూడా ఈ annadata sukibhava పథకాన్ని విడుదల చేయలేకపోయిందన్నమాట ఏపీ ప్రభుత్వం. ఇక కొద్దిసేపటి అంటే ఈరోజు మనకు పది గంటలు పదకొండు గంటల నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో రైతులకు సంబంధించి ఏదైతే annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయబోతున్నట్లు కూడా ప్రకటన రాబోతోంది. అలాగే మనకు మూడవ తారీఖున బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు, మార్చి మూడవ తారీఖున. ఈ మూడవ తారీఖున బడ్జెట్లో కూడా annadata sukibhava పథకానికి నిధులు కేటాయించి తరువాత annadata sukibhava పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమవబోతుంది. ఇక ప్రస్తుతానికైతే annadata sukibhava డబ్బులు పడట్లేదు. కానీ కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు రైతుల కష్టాలను అర్థం చేసుకుని ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల పైచిలుకు మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆయన ఏదైతే సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే ఇస్తారన్నమాట. అంటే నాలుగు నెలలకు ఒక విడతలో రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో మనకు పన్నెండు నెలలకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఈ సంవత్సరానికి సంబంధించి అయినా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇప్పటి వరకు చూసుకుంటే రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. పదిహేడు విడతలో రెండు వేల రూపాయలు ఇచ్చారు, పద్దెనిమిదో విడతలో రెండు వేల రూపాయలు ఇచ్చారు. మరి ఇక పంతొమ్మిదో విడతలో రెండు వేల రూపాయలు అయితే విడుదల చేయాల్సిందనమాట. ఈ విధంగా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే మనకు జమ కాబోతున్నాయి. మరి పంతొమ్మిదో విడతను ఈరోజు ఉదయం పదకొండు గంటలకు మన ప్రధాని మోదీ గారు బీహార్లోని భాగల్పూర్లో అయితే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను అయితే ఆయన విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు యాభై లక్షల పైచిలుకు మంది రైతులకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులైతే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ ఒక్కరోజే డబ్బులైతే జమ అయిపోవు. మనకు దాదాపు ఈ నెల మొత్తం అంటే మార్చి నెల మొత్తం కూడా రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులైతే జమ అవుతాయి. ఇక్కడ ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు, మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి దాదాపు ఇరవై రెండు కోట్ల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలనైతే ప్రధాని మోదీ గారు కొద్దిసేపటి క్రితమే విడుదల చేయడం జరిగింది. ఇక ఆయన విడుదల చేసినారు. ఇక రైతులకు డబ్బులు జమ అవుతూ ఉంటాయన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే ఫిబ్రవరిలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో మనకి యొక్క పిఎం కిసాన్ని ప్రారంభించినటువంటి మన ప్రధాని మోదీ గారు ఇప్పటి వరకు కూడా పద్దెనిమిది విడతల్లో మూడు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్ల రూపాయలను రైతులకైతే అందించడం జరిగింది. మరి ఇప్పుడు ఈ విడుదల చేసినటువంటి పంతొమ్మిదో విడతలో కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి విడుదల చేశారు. మరి నెల రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవడం జరుగుతుందన్నమాట. ఇక ప్రతి రైతు కూడా మీరు సిద్ధంగా ఉండి డబ్బులు అయితే తీసుకోండి. ఇప్పటికే డబ్బులు పడడం మొదలైంది, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక కొంచెం సమయం అయితే పడుతుంది డబ్బులు జమ కావడానికి, కంగారు పడొద్దు. మార్చి ముప్పై తారీఖు వరకు కూడా డబ్బులు వస్తాయి. అప్పట్లోపు మీరు చెక్ చేసుకుని పిఎం కిసాన్ డబ్బులు అయితే తీసుకోండి. ముఖ్యంగా ఈ పిఎం కిసాన్ నిధులు ఎవరికి రావు అనేది కనుక మనం ఇక్కడ చూసినట్లయితే ఎవరైతే ఇప్పటి వరకు కూడా ఈకేవైసీ చేసుకోకుండా రైతులు ఎవరైతే ఉన్నారో, మరి ఈకేవైసీ ఏంటి అనేది మీరు అనుకోవచ్చు. నేను ఎన్నో వీడియోల్లో మీకు చెప్పాను. ఈకేవైసీ అంటే ఏదైతే పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీ ఆధార్ మరియు ఫోన్ నెంబర్కు సంబంధించి ఈ పిఎం కిసాన్లో రిజిస్టర్ చేసుకుని మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. అంటే మీ ఆధార్ కార్డులో ఏ ఫోన్ నెంబర్ అయితే ఉంటుందో ఆ ఫోన్ నెంబర్తో పాటు ఈ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ మీరు వేలిముద్ర అనేది వేసి మీకు మీ ఫోన్కి వచ్చే ఓటీపీ ద్వారా మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుంటేనే మనకు పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ అని అడగాలన్నమాట మీరు మీ సేవా కేంద్రాల్లో. ఇక మీరు అలా వీలు కాని పక్షంలో మీరు మీ ఇంట్లో నుంచే ఈకేవైసీ చేసుకోవచ్చు అనమాట. ఈ పిఎం కిసాన్కి సంబంధించి నేరుగా మీరు మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ వచ్చేటువంటి పిఎం కిసాన్ ఫస్ట్ లింక్ దానిపైన క్లిక్ చేస్తే మీకు ఈకేవైసీ అనే ఆప్షన్ వస్తుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ కనుక ఎంటర్ చేస్తే, ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఆధార్ కార్డులో ఏ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ నెంబర్కు ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి అయిపోతుంది. ఈ విధంగా కూడా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క pm కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు వస్తున్నాయి. ఇక ఎవరైనా సరే గతంలో ఈకేవైసీ చేసుకోని కారణంగా మీకు పదిహేడో విడత కానీ పద్దెనిమిదో విడత కానీ పడకుండా ఉంటే ఇప్పుడు మూడు విడతల డబ్బులు ఆరు వేల రూపాయలు ఒకేసారి మీకు వస్తూ ఉన్నాయి ఈకేవైసీ చేసుకుంటే. అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం అనమాట. మీరు ఎప్పుడైతే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులు అయితే జమ అవుతాయి. గతంలో ఏదైనా రాకుండా ఉంటే కూడా దాని ప్రకారం మీకు డబ్బులు అయితే ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు యొక్క pm కిసాన్ డబ్బులు ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి, మీరు చెక్ చేసుకోండి. రోజుకు కొంతమందికి చొప్పున రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక annadata sukibhava పథకానికి సంబంధించి కూడా మార్చి మూడో తారీఖున బడ్జెట్లో ప్రవేశపెట్టి మార్చి నెలలోనే అవకాశం ఇస్తారు రైతులకు అప్లై చేసుకోవడానికి. annadata sukibhava పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఏప్రిల్లో ఈ యొక్క annadata sukibhava డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.